హాయ్ ఫ్రెండ్స్, ఉల్లికారంతో ఈ విధంగా గుత్తి వంకాయ కూర చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయలు చితక్కొట్టి వేసుకోవాలి. ధనియాల పొడి, కారం, పసుపు, తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఉల్లిపాయ కారం కూడా పట్టుకోవచ్చు మిక్సీకి మెత్తగా. తర్వాత నీళ్ళల్లో ఉప్పు వేసుకొని వంకాయ ముక్కలన్నీ 2 సైడ్స్ కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకోవాలి. నీళ్ళల్లో ఉప్పు వేసుకోవడం వల్ల వంకాయ ముక్కలు అనేవి నల్లగా అవ్వవు. తర్వాత వంకాయ ముక్కలకన్నీ ముందుగా మనం కలిపి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా ఇలా పెట్టేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒకవేళ ఉల్లిపాయ ముక్కలు మిగిలితే పైన చల్లేసుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద బాణీలు పెట్టి నూనె వేసుకొని పోపు దినుసులన్నీ వేసి కరివేపాకు, ఎండుమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత మనం ముందుగా వంకాయ ముక్కల్లో ఉల్లిపాయ కారం పెట్టుకున్నవన్నీ ఒక్కొక్కటి వేసి అన్నీ ఈ విధంగా వేసేసి కొద్దిగా పసుపు వేసేసి ఉల్లిపాయ ముక్కలు మిగిలితే ఇలా చల్లేసుకోవాలి. తర్వాత మూత పెట్టి మూత మీద వాటర్ వేసుకొని స్లిమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా నీళ్లు పోయడం వల్ల వంకాయ ముక్కలు అనేవి మెత్తగా ఉడికిపోతాయి. ఒక 5 నిమిషాల తర్వాత ఉల్లిపాయ ముక్కలన్నీ మెత్తగా ఉడికిపోయాయి. చూసారు కదండి, సింపుల్గా ఉల్లిపాయలతో గుత్తి వంకాయ కూర ready. Please subscribe my channel.